Hi everyone, welcome back to Aruna's kitchen channel temple vlog. Friends, Uttarandhra ఆరాధ్య దైవం కోరికలు తీర్చే కల్పవల్లి పాలకొండ ఆరాధ్య దేవతని శ్రీ శ్రీ కోటదుర్గమ్మ దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. రెండవ అవతారం కోటదుర్గమ్మ అమ్మవారు భక్తులకు గాయత్రీదేవిగా శుక్రవారం దర్శనమిచ్చారు. ఆలయ ప్రధాన అర్చకులు దార్లపూడి ప్రసాద్ శర్మ గారు, వేమకోటి మనీష్ శర్మ గారు ఆధ్వర్యంలో కుంకుమ పూజలు, పలరసాలతో అభిషేకాలు చేశారు. ఫ్రెండ్స్, ఇంకో విషయం చెప్పాలండి, రెండవ రోజు హోమాన్ని కూడా నిర్వహించారండి. ఫ్రెండ్స్, మన కోటదుర్గమ్మ రెండవ రోజు గాయత్రీదేవిగా అవతారము మరియు పూజా కార్యక్రమం చూద్దామా మరి? ఫ్రెండ్స్, పూజలు అందుకున్న మన దుర్గమ్మ తల్లి రెండవ రోజు గాయత్రీదేవిగా మనకు దర్శనం ఇచ్చారు. చూశారు కదా. వీడియో నచ్చినట్లయితే ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.